మీ మంత్రులందరూ మూకమ్మడిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద కామెంట్లు చేస్తున్నారు, తెలంగాణ తిరగని సినిమా ఆడినామని.
అదే చిన్న చిన్నవి జరుగుతుంటాయి పోతుంటాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంత మంచి వాళ్ళంటే దేశంలో మంచి వ్యక్తులు, సౌమ్యులు, మాటకు మర్యాద ఇచ్చేవాళ్ళు, ఇంటికి వస్తే అన్నం పెట్టి ఛాయ్ తాపే మంచినీళ్ళు ఇచ్చే సంస్కృతి తెలుగు రాష్ట్రాలది. ఈ రెండు తెలుగు రాష్ట్రాలు మంచి మనుషులు కూడా కలిసిపోయినాయి. రెండు రాష్ట్రాలు కూడా అభివృద్ధి కావాలనేదే కోరిక. చిన్న చిన్న ఇష్యూలు వస్తుంటే పోతుంటుంది, దాని మీద నో కామెంట్.
మీ మంత్రులందరూ మూకమ్మడిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద కామెంట్లు చేస్తున్నారు, తెలంగాణ తిరగని సినిమా ఆడినామని.
అదే చిన్న చిన్నవి జరుగుతుంటే పోతుంటాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంత మంచి వాళ్ళంటే దేశంలో మంచి వ్యక్తులు, సౌమ్యులు, మాటకు మర్యాద ఇచ్చేవాళ్ళు, ఇంటికి వస్తే అన్నం పెట్టి ఛాయ్ తాపే మంచినీళ్ళు ఇచ్చే సంస్కృతి తెలుగు రాష్ట్రాలది. ఈ రెండు తెలుగు రాష్ట్రాలు మంచి మనుషులు కూడా కలిసిపోయినాయి. రెండు రాష్ట్రాలు కూడా అభివృద్ధి కావాలనేదే కోరిక. చిన్న చిన్న ఇష్యూలు వస్తుంటే పోతుంటుంది, దాని మీద నో కామెంట్.